ఆటోలో ప్రయాణించాలనుకుంటున్నారా? అయితే జాగ్రత్త. ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకనుకుంటున్నారా? ఇటీవల పోరుమామిళ్ల సర్వశిక్ష అభియాన్ మానసిక అంధుల పాఠశాలలో కాంట్రాక్ట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న పార్థసారథి బిల్లును సమర్పించడానికి కడప సర్వశిక్ష అభియాన్ వచ్చి బిల్లును పే చేశాడు. తిరిగి తన స్వగృహానికి కాజీపేటకు వెళ్దామని కడప ఐటీఐ సర్కిల్ వద్ద బస్సు కోసం వెయిట్ చేశాడు. ఎంతసేపటికి వెయిట్ చేసినా బస్సు రాకుండా పోవడంతో ఆటో వచ్చేసరికి ఆటోను ఎక్కాడు. మార్గం మధ్యలో వెళ్తుండగా ఆటో డ్రైవర్ ప్రయాణికుడిపై స్ప్రే చేయడంతో స్పృహ కోల్పోయాడు. తన దగ్గర ఉన్నటువంటి బంగారు చైన్, ఉంగరం, బ్రాస్లైట్, 5,000 నగదును తీసుకొని ఆ ప్రయాణికుడిని నిర్మానుష్యమైన స్థలంలో వదిలివేసి వెళ్ళిపోయాడు. తస్మత్ జాగ్రత్త. అందరిని నమ్మి మోసపోకండి. దూర ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఒకే ప్రయాణికుడిగా ఎవరు వెళ్ళకండి.